Mukkoti Ekadashi. Ekadashi తిథి ఎంతో ముఖ్యమైనది. పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరించడం వలన సకల పాపాలు తొలగిపోతాయి చాలామంది నమ్ముతారు. పర్వదినాన శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఇదిలా ఉండగా ప్రతి సంవత్సరం సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించడానికి ముందే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు vishnumurthy గరుడు వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తాడు. అందుకే ఏకాదశిని mukkoti Ekadashi అంటారు. వీటి గురించి అష్టాదశ పురాణాల్లో స్పష్టంగా వివరించబడింది. ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుందని చాలామంది విశ్వాసం. తిరుమలతో పాటు అనేక ఆలయాల్లో ఉత్తర ద్వారం గుండా భక్తులకు ప్రత్యేక దర్శనం సౌకర్యాలు కల్పిస్తారు. ఈ పర్వదినాన ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు చేసిన తపస్సు ఫలితాలు వస్తాయని చాలామంది నమ్మకం. ఈ సందర్భంగా వైకుంఠ ఏకాదశి శుభ సమయం, ఉపవాస దీక్ష పూజ విధానంతో పాటు ఇతర విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం 2020 సంవత్సరంలో పుష్క మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం 9 జనవరి 2025 గురువారం రోజున మధ్యాహ్నం 12:22 ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే జనవరి 10, 2025 శుక్రవారం ఉదయం 10:19 కొనసాగుతుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి 10న వైకుంఠ ఏకాదశి జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తారు. మరుసటి రోజు అంటే జనవరి 11 ఉపవాస దీక్షను విరమించి శుభ సమయం ఉదయం 7:15 ఉదయం 8:21 వరకు ఉంటుంది. తిరుమలలోనూ జనవరి 10వ తేదీ నుంచి 19వ తేదీ వరకు ఉత్తర ద్వార దర్శనం అవకాశం కల్పిస్తారు. ఎవరైనా మోక్షం పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని పండితులు చెబుతారు.